నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు అండి. pancharama క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ భీమసభలో ఉన్న నక్షత్ర రాశి శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు మీనరాశికి సంబంధించిన క్షేత్రాన్ని సందర్శిద్దామండి. ఈ క్షేత్రం పేరు వేగాయమ్మపేట గ్రామం అండి. ఈ వేగాయమ్మపేట గ్రామం ద్రాక్షారామానికి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఆగ్నేయ దిశలో ఉంటుందండి. ఇక్కడ స్వామివారు మీనరాశియుక్తంగా ప్రతిష్ఠించబడి ఉన్నారనమాట. ఇక్కడ స్వామివారి శ్రీ ఉమా సమేత చంద్రశేఖర స్వామివారండి. ఇక్కడ కూడా ఈ ఆలయం పచ్చని పంట పొలాల మధ్యనే ఉందండి. చాలా బాగుంది. ఆలయానికి ముందు ఎల్లారమ్మ దేవత గుడి కూడా ఉందండి. మీరు ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ దేవత గుడి కూడా తప్పకుండా సందర్శించుకోండి. ఇప్పుడు మనం ఆలయానికి వచ్చేసామండి. ఆలయానికి వచ్చే దారంతా చాలా బాగుందన్నమాట. చాలా ప్లెజెంట్గా ఉంది. ప్రతి ఆలయం కూడా అలాగే ఉన్నాయండి. మాకైతే ఈ వీడియోలు షూట్ చేయడం వల్ల ఎక్కువ టైం స్పెండ్ చేయడం అవ్వలేదు ఒక్కొక్క ఆలయం దగ్గర. కానీ కనీసం గంట రెండు గంటలు స్పెండ్ చేయవలసిన ఆలయాలండి ప్రతి ఆలయం కూడా అంత ప్రశాంతంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆలయం కూడా తలుపులు వేసే ఉన్నాయండి. కాకపోతే తాళాలు వేయలేదు, ఓపెన్లోనే ఉంచేసారనమాట. మేము తలుపులు తీసుకుని వెళ్ళి స్వామిని దర్శనం చేసుకున్నాము. స్వామివారితో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయక స్వామి కూడా ఉన్నారు. ఇది అందరూ దర్శించుకోవడానికి వీలుగానే ఏర్పాటు చేసినట్టున్నారండి ఆలయానికి సంబంధించిన వాళ్ళు. చాలా బాగుంది. ఇలాగా దర్శనం చేసుకుని కాసేపు స్పెండ్ చేయడానికి బాగుందన్నమాట. మీది జన్మ నక్షత్ర ప్రకారమైనా నామ నక్షత్ర ప్రకారమైనా సరే మీనరాశికి సంబంధించిన వాళ్ళైతే ముందుగా మీ నక్షత్రానికి సంబంధించిన ఆలయం దర్శించుకుని, ఆ తర్వాత ఈ మీనరాశి ఆలయం దర్శించుకుని, ఆ తర్వాత ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వరలింగాన్ని దర్శించుకుంటే మీకు మంచి ఫలితం ఉంటుందండి. ఇవన్నీ కూడా చాలా మంచి మంచి ప్రదేశాల్లో ఉన్న ఆలయాలండి. తప్పకుండా దర్శించుకోవాల్సినవి అనమాట. అలాగని మీనరాశి వాళ్ళే దర్శించుకోవాలి, ఏవో గ్రహదోషాలు ఉన్న వాళ్ళు దర్శించుకోవాలని ఏం లేదండి. అందరూ దర్శించుకోవచ్చు. చాలామంది దోషాలు పోవడానికి అని అనుకుంటే వాళ్ళు మాత్రమే వెళ్ళాలేమో, మిగిలిన వాళ్ళు వెళ్ళకూడదేమో నాకు అపోహలో ఉంటారు. అలా కాదండి, వాళ్ళకి ఇంకా మంచి జరుగుతుందని అర్థం. అందరూ దర్శించుకోవాల్సిన చాలా అద్భుతమైన ఆలయాలు అన్నమాట ఇవన్నీ. రాశి శివాలయాల ఆలయాల్లో ఈ శివాలయం ఆఖరి శివాలయం అండి. మొత్తం ఎనిమిది దిక్కుల ఎనిమిది ఆలయాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదండి. ఇది ఎనిమిదవ ఆలయం అనమాట. రేపటి నుంచి మనం నక్షత్ర పాద శివాలయాల సిరీస్ స్టార్ట్ చేద్దామండి. అవి మొత్తం నూట ఎనిమిది శివాలయాలు, ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది ఆలయాలు మనం దర్శనం చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏదైనా వివరాలు తెలుసుకోవాలనిపిస్తే రాజరాజేశ్వరిపీఠం draksharamam గురువు గారి నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లేలో పెట్టానండి. ఆయన్ని అడిగి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.